Hello everyone, welcome back to our channel Siya Aditi Vlogs. ఇది వచ్చేసి శ్రీశైలం వెళ్ళిన నెక్స్ట్ డే వ్లాగ్ అండి. ఫుల్ డే వ్లాగ్ షూట్ చేశాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అలానే వీడియోకి చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ లేవడంతోనే టిఫిన్తో అయితే డేని స్టార్ట్ చేశాను. ఎప్పుడు రొటీన్గా మినప్పప్పు బియ్యంతో కాకుండా ఇప్పుడు మాత్రము అంటే కొంచెం రాగులు, కొర్రలు, గోధుమలు, మినప్పప్పు, పెసరపప్పు ఇవన్నీ కలిపేసి దోశ అయితే వేసుకుంటున్నాను. అంటే ఒకేసారి three two to three days వరకు సరిపడా పిండి అయితే నేను గ్రైండ్ చేసేసుకుంటాను. ఇంక ఈ రోజుతో అయితే పిండి లాస్ట్ అండి. ఇంక ఈరోజు కూడా ఇదే వేసేసుకుంటున్నాను. ఇంకా పిండి మొత్తం అయిపోయాక కొంచెం ఏమైనా మిగిలితే ఇలాగ ట్రై చేస్తూ ఉంటాను అనమాట, ఏదో ఒక బొమ్మ డ్రా చేయడానికి మా పాపకి ఇద్దామని. బట్ ఎప్పుడు సరిగ్గా రాదు. ఇంక ఇప్పుడు కూడా అంతగా ఏం రాలేదనమాట. వేయడం అయితే వచ్చింది కానీ తీసేటప్పుడు అంత క్లారిటీగా రాలేదు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తారా? కామెంట్ చేయండి.
చపాతీ తింటావా? చపాతీ తింటావా? దాన్ని చపాతీ అంటారా, దోశ అంటారా? చెప్పు చెప్పు.
చేప.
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 చేప కాదు, దోశ. దోశ చెప్పు. దోశ చెప్పు. చెప్పు. ముద్దు పెట్టు అమ్మకి. తింటావా?
టిఫిన్ చేయడం అయిపోయింది. అయిపోయిన తర్వాత లంచ్కి ఏం చేయాలి అని మా హస్బెండ్ కాల్ చేస్తే ఎగ్ కర్రీ కానీ లేదు అంటే పప్పు టమాటా చేయమన్నాడు. మా ఇంట్లో అయితే చికెన్, ఫిష్, పప్పు, ఎగ్ కర్రీ, ఎప్పుడైనా ఒకసారి బ్రింజల్ కర్రీ, దొండకాయ కర్రీ ఇలా ఉంటాయి అంతే. ఇంక ఇవే రెగ్యులర్ కర్రీస్ అనమాట. తిని తిని నాకు విసుగొచ్చేస్తుంది. నేను పెళ్లి కాకముందు ఎక్కువగా వెజిటేబుల్స్ తిన్నాను. చికెన్ ఎప్పుడైనా తక్కువ, అంటే నాన్ వెజ్ తక్కువ, వెజిటేబుల్స్ ఎక్కువ తినేదాన్ని. ఇంకా ఇప్పుడు మరీ రెగ్యులర్గా ఇవే వంటకాలు అంటే నా వల్ల అవడం లేదు. ఇంకా బయట తినేసేయి, మేము ఏదో ఒకటి చేసుకుంటామని చెప్పేశాను. ఇంకా మేము వెళ్ళేటప్పుడు శ్రీశైలం వెళ్ళేటప్పుడు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మీకు, శ్రీశైలం వెళ్ళానని వ్లాగ్ కూడా పెట్టాను కదా. ఇవన్నీ ఎలా పడితే అలా వదిలేసాను అనమాట. అంటే జస్ట్ కడిగాను అంతే, సర్దలేదు. ఇంక ఇప్పుడు ఇవన్నీ సర్దాలి. ఇన్ని అంట్లు ఎందుకున్నాయి అంటే నా బర్త్డే రోజు మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ కేక్ తీసుకొచ్చి కట్ చేయించారు. సో వాళ్ళకి ఆ రోజు ఫుడ్ ఏం పెట్టలేకపోయాను వాళ్ళు సడన్గా రావడం వల్ల. నెక్స్ట్ డే ఇంకా వాళ్ళకి ఫుడ్ చేశాను అనమాట. చికెన్ కర్రీ, ఇంకా సాంబార్, చికెన్ ఫ్రై, పలావ్, పెరుగు చట్నీ ఇవన్నీ చేసేసరికి ఇదిగో ఇన్ని అంట్లు వచ్చేసాయి. ఆ నెక్స్ట్ డేనే మేము శ్రీశైలం వెళ్ళిపోయాము. సో నాకు కుదరలేదనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ సర్దుతాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
అంట్లు సర్దడం అయిపోయాక టిఫిన్ చేసి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇవి వచ్చేసి నేను ఆల్రెడీ మీతో చెప్పాను కదా, మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ని లంచ్కి ఇన్వైట్ చేశానని. అప్పుడు ఇంకా పెరుగు చట్నీ, స్వీట్ కూడా చేశాను. వాళ్ళన్నీ తినంగా ఈ రెండు అయితే మిగిలిపోయాయి, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టాను అన్న విషయం మర్చిపోయాను. ఇంకా వీటిని అలా వదిలేసేసాను ఫ్రిడ్జ్లోనే. శ్రీశైలం వెళ్ళేటప్పుడు బయట ఫుడ్ తినడం ఎందుకని త్వర త్వరగా నేనే ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేస్తానని పప్పు, టమాటా అండ్ వైట్ రైస్ అయితే చేశాను.
ఇంకా కొంచెం మిగిలిపోయాయి. అప్పటికప్పుడు క్లీన్ చేయడం కుదరక బయట ఉంచేస్తే స్మెల్ వచ్చేస్తాయని ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోయాను. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు వీటిని చూశాను అనమాట, ఓకే స్వీటు ఇవి ఉన్నాయని కదా అని. ఇంకా అప్పటికప్పుడు తినడం కుదరదు కదా, ఇంకా వాటితో పాటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ పడేసాను. పడేసేటప్పుడు నాకైతే చాలా బాధ అనిపించింది, అంటే అంత ఫుడ్ వేస్ట్ చేసేసాను కదా. మ్యాక్సిమం ఫుడ్ అయితే వేస్ట్ చేయను నేను, అయితే తక్కువైనా వండుతాను కానీ ఎక్కువ మాత్రం వండను. నేను కిచెన్ అన్ని క్లీన్ చేస్తూ ఉంటే మా పాప హాల్ మొత్తాన్ని ఇలా అయితే చేసేసింది. ఇంకా ఆడుకుంటుంది కదా అని వదిలేశాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేయాలి. శ్రీశైలం వెళ్ళేటప్పుడు బ్యాగ్ తీసుకువెళ్ళాము, ఇంకా ఆ బట్టలన్నీ అలానే ఉండిపోయాయి అనమాట. ఇంకా ఆ బట్టలన్నీ ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేయాలి. మా హస్బెండ్ని ఎలానో లంచ్కి రావద్దు బయట తినేయమని చెప్పాను కాబట్టి ఇంట్లో సొరకాయ ఉంది, sorakay pulusu చేద్దాం అనుకుంటున్నాను. ఆ రెసిపీ మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. మ్యాక్సిమం సొరకాయ అంటే ఎవరు తినరు, చాలా తక్కువ మంది తింటారు ఇష్టంగా. నాకు కూడా అంతగా ఏం ఇష్టం ఉండదు, బట్ హెల్త్ కోసం తినడమే, అంటే అప్పుడప్పుడైనా సరే ఇలాంటివి తినాలి అని. మా పాపకి తలనీలాలు చౌలీలు కుట్టించడానికి తిరుపతికి వెళ్ళేటప్పుడు జస్ట్ ఒక టాప్ తీసుకున్నాను అంతే. ఇంకా శ్రీశైలం వెళ్ళేటప్పుడు అయితే మా హస్బెండ్ నాకు టూ పేర్స్ కొనిచ్చారు డ్రెస్సెస్. ఒకటైతే నేను ఆల్రెడీ దర్శనం జరిగేటప్పుడు వేసుకున్నాను, దర్శనానికి వెళ్ళేటప్పుడు. ఇది ఇంకొక డ్రెస్ అనమాట. మా హస్బెండ్ ఇది వేసుకోమన్నాడు దర్శనానికి, అంటే గుడికి వెళ్ళేటప్పుడు. కానీ కొంచెం పార్టీ వేర్ టైప్లో ఉంది, అట్లా అంటే టెంపుల్స్కి బాగోదు అనేసి ఇంకా నేనైతే వేరే డ్రెస్ వేసుకున్నాను. ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో చూసుంటారు కదా. ఇంకా నెక్స్ట్ అయితే నేను వంట చేసేస్తున్నాను. అప్పటికే టైము ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అయిపోతుంది. మళ్ళీ పాప ఆకలి అంటుంది అనేసి. sorakay pulusu చేసుకునేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు. కొంతమంది మసాలాలు వేసుకుని చేస్తారు, ఇంకొంతమంది బెల్లం వేస్తారు. మేమైతే బెల్లమే వేస్తాము, అసలు మసాలాలు ఏమీ వేయము. ఈ సైజులో కోసుకుంటే సొరకాయ పులుసుకి సరిపోతుంది, అంటే ముక్కలు ఈ సైజులో తీసుకుంటే సరిపోతుంది.
చాలామంది వెజిటేబుల్స్లో కాకరకాయని కానీ సొరకాయని కానీ పొట్లకాయని కానీ ఇష్టపడరు. నేను కూడా అంతే. సెకండ్ ప్రెగ్నెన్సీలో జెస్టేషనల్ డయాబెటీస్ వచ్చినప్పుడు కాకరకాయ ఎక్కువగా తిన్నాను. యూట్యూబ్లో చాలా వీడియోస్ సెర్చ్ చేసేదాన్ని, కాకరకాయని చేదుగా లేకుండా ఎలా వండుకోవాలి అని. అలా చూస్తూ ఉన్నప్పుడు లక్ష్మీరమణ యూట్యూబ్ ఛానల్లో కాకరకాయ రెసిపీ చూసి చేసుకునేదాన్ని. నాకైతే బాగా నచ్చింది. అప్పటి నుంచి నాకు ఫేవరెట్ అయిపోయింది కాకరకాయ. మా పాప కొంచెం యాడ్ వచ్చినా సరే ఓపిక పట్టి ఉండలేదు, అది కంప్లీట్ అయిపోయే వరకు వెంటనే ఇంకా స్కిప్ చేసేయాలి. సొరకాయ ముక్కలు మొత్తం కట్ చేసుకున్నాక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు కూడా ఫ్రై అయ్యాక ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుని, ఆనియన్స్ సాఫ్ట్గా కుక్ అయ్యాక సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. కర్రీ కుక్ అవుతూ ఉండగా రైస్ కూడా అయిపోతుందండి. ఇంకా రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను. నేను మా పాపే కాబట్టి ఆ కప్తో వన్ అండ్ హాఫ్ కప్ అయితే మాకు సరిపోతుంది. అదే చికెన్ కర్రీ కానీ ఫిష్ కర్రీ కానీ అయితే అదే కప్తో ఫోర్ కప్స్ వేసేస్తాను. ఇప్పుడు సొరకాయ కర్రీయే కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ ఈజీగా సరిపోతుంది మాకు. సొరకాయ ముక్కలు ఒక five to eight minutes cook అయ్యాక సరిపడినంత సాల్టు, పసుపు, కారం వేసుకుని ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచేసుకుని టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
ఇదే టైంలో మీకు ఇష్టం ఉంటే ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయడం లేదు. టెన్ మినిట్స్ కుక్ అయ్యాక సొరకాయ ముక్కలు ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు మనం సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వాటర్ని యాడ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే మనకి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకుని కొద్దిగా ఉప్పుని కూడా యాడ్ చేసుకుని ఇంకొక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పక్కన రైస్ కూడా అయిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి sorakay pulusu అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అంతగా బాగుంటుందని అయితే చెప్పను, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. అప్పుడప్పుడైనా ఇలా చేసుకుని తినండి. ఎలాంటి కర్రీ వండుకున్నా వేడివేడి అన్నంలోకి తింటే ఆటోమేటిక్గా నోట్లోకి వెళ్ళిపోతూనే ఉంటుంది, అంతగా టేస్ట్ తెలియదు అనమాట. మేము అన్నం తింటూ ఉండంగానే మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేసాడు. ఇదేంటి రాను అని చెప్పావు కదా, ఎందుకు వచ్చావు అంటే, ఈరోజు మూవీ టికెట్స్ బుక్ చేసుకున్నాం కదా మర్చిపోయావా అనేసి అడిగాడు. ఎప్పుడో బుక్ చేసుకున్నాము వన్ వీక్ ముందే కల్కి మూవీ టికెట్స్. నాకైతే గుర్తులేదు, నేను మర్చిపోయాను. ఇంకా మా హస్బెండ్ వచ్చి గుర్తు చేశాడు. ఇంకా సిక్స్ కే మూవీ అనమాట. అప్పటికే టైం అయితే టూ వన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా త్వర త్వరగా మేమైతే రెడీ అయిపోతున్నాము. కొంచెం సేపు పడుకున్నాము అన్నం తిన్నాక. ఇంకా లేచాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, ఇంకా అవి అయితే ఆరేసుకుంటున్నాము. ఇంకా నేను బట్టలు ఆరేస్తుంటే మా హస్బెండ్ నా మీద జోక్స్ వేస్తూనే ఉన్నాడు కంటిన్యూస్గా. అంటే మేము తిరుపతి వెళ్ళాం కదా, అక్కడ టూ డేస్ ఉండిపోయాము. ఇంకా నేను టూ డేస్ ఇంకా ఏమైనా ఇబ్బందిగా ఎక్కడైనా బయట ఉన్నాను అంటే నేను తగ్గిపోతాను అనమాట. మామూలుగానే నేను వెయిట్ గెయిన్ అవ్వడం చాలా కష్టము. అట్లాంటిది నేను రీసెంట్గా కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను. ఆ వెయిట్ గెయిన్ కూడా తిరుపతిలో ఉన్న రెండు రోజులు కూడా నేను తగ్గిపోయాను. నువ్వు రెండు రోజులు బయట ఉంటే తగ్గిపోయావు, మళ్ళీ అదే లావు నీకు రావాలి అంటే రెండు నెలలు నిన్ను మేపాలి అనేసి నా మీద మా హస్బెండ్ జోక్స్ వేస్తున్నాడు. మూవీకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి టెన్ అయిపోతుంది కాబట్టి ఇంకెళ్ళేటప్పుడే పని మొత్తం చేసేసుకుందామని లంచ్ చేశాను కదా, అంట్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను. మా పాప హాల్ మొత్తాన్ని బొమ్మలతో నింపేసింది కాబట్టి ఇంకా హాల్ మొత్తాన్ని మా హస్బెండ్ని క్లీన్ చేసేసి ఫ్లోర్ మొత్తం క్లీన్ చేయమని చెప్పాను. ఇంకా మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నాడు. చూడండి ఎంత క్లీన్ చేసేసాడో మంచిగా. ఇంకా ఈ లోపు నేను మా పాపకు కూడా స్నానం చేయించేసి మా హస్బెండ్కి రెడీ చేయమని ఇచ్చేసాను. డ్రెస్ వేస్తున్నాడు. మూవీ ఒక ఫైవ్ మినిట్స్ ఉందనగా మేమైతే మూవీకి వెళ్ళాము. మూవీ మాత్రం రీసెంట్గా చూసిన హనుమాన్ మూవీ తర్వాత బాగా హిట్ అయిన మూవీ ఏదైనా ఉంది అంటే, అంటే నాకు బాగా నచ్చిన మూవీ ఏదైనా ఉంది అంటే ఇది కల్కి మూవీ మాత్రమే. అసలు సూపర్గా అంటే సూపర్గా ఉంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా థియేటర్లోకి వెళ్ళి చూడండి. మ్యాక్సిమం ఏ మూవీ అయినా థియేటర్లో చూడడం కన్నా మా టీవీలో చూడడానికి నేను ఎక్కువగా ఇష్టపడతాను. అంటే ఐబొమ్మకి వచ్చేస్తాయి కదా మూవీస్. బట్ ఈ మూవీ మాత్రం నాకైతే బాగా నచ్చింది. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేశాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.